మహాభారతంలో అత్యంత శక్తివంతుడు శ్రీకృష్ణుడి అన్న అయిన బలరాముడు. ఆయన యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు? యుద్ధాన్ని ఆపే శక్తి ఉన్నా ఆయన మౌనంగా ఉండడానికి గల లోతైన కారణం ఏమిటి? బలరాముడు అటు కౌరవుల వైపు ఇటు పాండవుల వైపు చూడలేదు. ఆయన దృష్టిలో దుర్యోధనుడు మరియు భీముడు ఇద్దరూ శిష్యులే. ఎందుకంటే దుర్యోధనుడికి భీముడికి గదాయుద్ధాన్ని నేర్పించింది బలరాముడే. యుద్ధం అనివార్యం అయినప్పుడు బలరాముడు ఒక నిస్సహాయ స్థితిలో ఉంటాడు. పాండవుల వైపు ధర్మం ఉంటే కౌరవుల వైపు ఆయన ప్రేమించిన శిష్యుడు దుర్యోధనుడు ఉన్నాడు. బలరాముడి దృష్టిలో ఏ పక్షం గెలిచినా ఆయనకు నష్టమే. అందుకే కృష్ణుడు యుద్ధంలో పాల్గొనమని బలవంతం చేసినా బలరాముడు తీర్థయాత్రకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. తీర్థయాత్ర అంటే కేవలం పారిపోవడం కాదు, అది కర్తవ్యం మరియు ప్రేమ మధ్య ఘర్షణ వచ్చినప్పుడు ఏ పక్షాన్ని తీసుకోకుండా తటస్థంగా ఉండాలనే గొప్ప సందేశం. అహింస, సమత్వం అనే బలరాముడి ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. గొప్ప ధర్మాన్ని నిలబెట్టడానికి కొన్నిసార్లు మౌనంగా ఉండడం లేదా దూరంగా ఉండడం కూడా అవసరమే. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకున్నారా? కమెంట్ చేయండి.